మిత్రులారా నమస్కారం. ఒకానొక అడవిలో ఒక గొప్ప ముని ఉండేవాడు. ఆ మునిని కలవడానికి ఓ రోజు నలుగురు వ్యక్తులు అతనిని వెతుక్కుంటూ వచ్చారు. వారు ఆ మునికి నమస్కారం చేసి, స్వామి, మాకు చాలా కాలంగా ఒక సందేహం ఉంది. అది ఏమిటంటే, ఈ ప్రపంచంలో అనేక పనులు జరుగుతున్నాయి. అయితే వాటిలో ఏది న్యాయం ఏది అన్యాయం అని అర్థం చేసుకోలేకపోతున్నాము. వివరణ ఇవ్వండి స్వామి అని వేడుకున్నారు. దానికి ఆ ముని సమాధానం ఇస్తూ, దానిని ఎవరూ అర్థం చేసుకోలేరు అన్నాడు. వచ్చిన నలుగురికి ఆశ్చర్యం వేసింది. ఒక రకంగా చూశారు ఆ మునిగారిని. దీనిని గమనించిన ఆ ముని, సరే బయలుదేరండి నాతో అన్నాడు. ఎక్కడికి అని అడిగారు వాళ్లు. ఇప్పుడు మీ నలుగురిని ఒక పుష్పక విమానంలో తీసుకెళ్తాను. ఈ ప్రపంచంలో సర్వసాధారణంగా జరిగే ఒక దృశ్యాన్ని మీకు చూపించబోతున్నాను. మీరు చూడబోయే ఆ దృశ్యం న్యాయమా అన్యాయమా అని నాకు చెప్పాలి. మీరు సరైన సమాధానం చెబితే పుష్పక విమానంలో ప్రయాణం కొనసాగించవచ్చు. తప్పు సమాధానం చెబితే ఈ పుష్పక విమానం మిమ్మల్ని కిందకు పడేస్తుంది అన్నాడు. నలుగురికి భయమేసింది. అయినా ముని పిలుస్తున్నాడు అని చెప్పి బయలుదేరారు. వారందరూ బయలుదేరి ఒక అటవీ మార్గంలో పుష్పక విమానంలో వెళ్తున్నారు. అక్కడ జరుగుతున్న ఒక దృశ్యాన్ని ముని చూపిస్తున్నాడు. అదిగో అక్కడ చూడండి అన్నాడు. ఆ విమానంలో నుంచే అందరూ కిందకు వంగి చూస్తున్నారు. అక్కడ ఒక ఆడపులి తన పిల్లలతో కలిసి ఉంటున్నాయి. ఆ పిల్లలు ఆకలికి అరుస్తూ ఉన్నాయి. అదే సమయానికి ఒక ఆడ జింక తన పిల్లలతో కలిసి కొంత దూరంలో వెళుతున్నది. ఆ జింక పిల్లలు కూడా ఆకలికి అరుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆ పులి ఆ తల్లి జింకను చంపివేసింది. ఆ జింకను తను తింటూ పిల్లలకు కూడా ఇస్తుంది. ఆ పులి పిల్లల ముఖంలో ఆనందం.
అదే సమయంలో తల్లిని కోల్పోయిన ఆ జింక పిల్లల ముఖంలో దుఃఖం.
ఇప్పుడు ఆ ముని ఆ నలుగురిని చూసి, మీరు ఇక్కడ జరిగిన దృశ్యం చూశారు కదా, ఇందులో ఏది న్యాయం ఏది అన్యాయం? ఒక్కొక్కరు సమాధానం చెప్పండి. మీ సమాధానం సరికాకపోతే ఈ విమానం మిమ్మల్ని కిందకు పడేస్తుంది. చెప్పండి చూద్దాం అన్నాడు. మొదటి వ్యక్తి చెప్పాడు, ఆ పులి చేసింది సరైనదే. అది ఆకలితో ఉంది, జింక దాని ఆహారం. తన ఆకలికి తానే ఆహారాన్ని సంపాదించుకుంటే అందులో తప్పేముంది? అందువల్ల పులి చేసింది న్యాయమే అన్నాడు. అంతే, వెంటనే ఆ విమానం అతన్ని కిందకు పడేసింది. అందువల్ల అతను చెప్పిన సమాధానం సరికాదని మిగిలిన ముగ్గురికి అర్థమైంది. ఇప్పుడు రెండవ వ్యక్తి చెప్పాడు, పులి చేసింది పాపం. ఆ తల్లి జింక ఏం తప్పు చేసింది? ఇప్పుడు ఆ జింక పిల్లలకు ఎవరు ఆధారం? అందువల్ల పులి చేసింది అన్యాయం అన్నాడు. అంతే, ఆ విమానం అతన్ని కూడా కిందకు పడేసింది. ఈ సమాధానం కూడా సరికాదు అని మిగతా ఇద్దరికీ అర్థమైంది. ఇప్పుడు మూడవ వ్యక్తి వచ్చాడు. మొదటి ఇద్దరు కింద పడటం చూస్తూ ఉన్నాడు.
అందువల్ల అతను ఇలా చెప్పాడు, రెండూ న్యాయమే. ఎందుకంటే పులి వేటాడటం సహజం, అదేవిధంగా జింక దానికి ఆహారం కావడం సహజం. అందువల్ల ఇందులో ఏదీ అన్యాయం కాదు అన్నాడు. అంతే, ఆ విమానం అతన్ని కూడా కిందకు పడేసింది. ఇప్పుడు నాలుగవ వ్యక్తి వచ్చాడు. ముని అడిగాడు, నువ్వైనా చెప్పు నాయనా, ఈ చర్యలో ఏది న్యాయం అన్నాడు. అతను ఆ మునితో నాకు తెలియదు స్వామి అని వినయంగా అన్నాడు. ఆశ్చర్యం, అతన్ని విమానం కిందకు పడవేయలేదు, సురక్షితంగా తీసుకెళ్తుంది. ఇతను ప్రయాణం సురక్షితంగా చేశాడు. కాబట్టి ఇదే సరైన సమాధానం అని ముని తెలియజేశాడు. సారాంశం: ఈ కథ నుండి మనం అర్థం చేసుకోవలసింది ఏమిటంటే, ఈ ప్రపంచంలో చాలా పనులు జరుగుతున్నాయి. అవన్నీ ఎందుకు అలా జరుగుతున్నాయి అనేదానికి గొప్ప గొప్ప పండితులు కూడా సమాధానం చెప్పలేరు. తెలియని దాన్ని తెలియదని ఒప్పుకుంటే జీవిత ప్రయాణం సుఖంగా ఉంటుంది. అందువల్ల అనవసరమైన విషయాలను అర్థం చేసుకోవడానికి సమయాన్ని వృధా చేయకూడదు. జీవితాన్ని గందరగోళం చేసుకోకూడదు. జీవితానికి అవసరమైనది ఏమిటో దానిని మాత్రమే అర్థం చేసుకుంటే చాలు. ఎందుకంటే ఈ అనంత విశ్వంలో ఎన్నో జరుగుతుంటాయి, వాటన్నింటినీ అర్థం చేసుకోవడానికి ఈ జీవితం చాలదు. ఈ కథ నచ్చి ఉంటే దయచేసి my TV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.